అమ్మ మనసు. ఇది పూరిగుడిసెలోని పచ్చి బాలింత కథ. బయట హోరున వర్షం. కొబ్బరాకు పందిరిలాంటి పూరిపాక పైకప్పు ఆ వర్షాన్ని ఆపలేకపోతోంది. ఎక్కడికక్కడ కారిపోతుంది. ఒళ్ళోని పసిబిడ్డ తడిసిపోతాడన్న బెంగతో ఆ తల్లి చీర కొంగును గొడుగులా ఎత్తి పట్టుకుంది. అయినా పసికందు నానిపోతూనే ఉన్నాడు. వాన నీటితో కాదు, ఆ దీనురాలి కన్నీటితో అన్నాడు గాథ సప్తశతిలో అజ్ఞాత కవి. అది కన్నతల్లి కడుపు తీపికి కరుణరసాత్మకమైన వ్యాఖ్యానం. అవును నిజం, అవును నిజం. చేదు విషం జీవఫలం అని మహాకవి శ్రీశ్రీ ఊరికే అనలేదు. త్యాగమూర్తులైన పేద తల్లుల జీవితాలన్నీ పరమ విషాద కావ్యాలు. అనంతుడి భోజరాజీయంలో పులిపంజాను తప్పించుకుంటూ ఓ గోమాత దయనీయంగా అర్థిస్తుంది. ముద్దుల పట్టి అతడు పుట్టి ఏడెనిమిది నాళ్ళ పాటిగలడు. ఇంతియ పూరియు అంటే పూరిగడ్డి మేయ నేర్వడు. ఏం జని కడుపార చందుడిపి చెయ్యన వచ్చెదా, నీకు పుణ్యం ఉంటుంది, ఒక్కసారి విడిచిపెట్టు అంటూ ప్రార్థిస్తుంది. అమ్మదనానికి అరమరికలు తెలియవు. మానవులు జంతువులన్న తేడాలుండవు. అమ్మ అమ్మే. మనిషికి లభించే మహోన్నత సుఖ అనుభూతుల్లో అత్యున్నత మేదన్న ప్రశ్నకు కన్నబిడ్డను కావలించుకోవటం అని చెప్పారు మన పెద్దలు. ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసారంబు చందనము చంద్ర జ్యోత్స్నాయున్ పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబునట్లు హృద్యంబే. ముత్యాల హారాలు, కర్పూర పరాగం, మంచి గంధం, వెన్నెల ఏవైనా బిడ్డను హత్తుకొన్నప్పటికన్నా సుఖంగానూ చల్లగానూ ఉంటాయా అన్నాడు శకుంతలోపాఖ్యానంలో నన్నయ్య.
ఆత్మజుల ఆలింగన సౌఖ్యం అత్యంత సుఖావహం కాబట్టే పిల్లలు పుట్టడం ఆలస్యం అయితే స్త్రీమూర్తులు ఆందోళన చెందుతారీ దేశంలో. అమ్మదనం కోసం ఎంతగానో ఆరాటపడతారు. తన కన్నుల పంట తనను విడిచి కనుమరుగైపోతుంటే ఆ కడుపుకోత ఎంత బాధాకరమైనదో శంకరుల తల్లి ఆర్యాంబను, కర్ణుడి తల్లి కుంతీ మహాదేవిను అడిగితే తెలుస్తుంది. చేతికందిన కొడుకు సర్వసంగ పరిత్యాగి అయి ఒంటరిగా వదిలిపోతుంటే ఆర్యాంబ ప్రాణం ఎంతగా విలవిల్లాడిపోయిందో విద్యారణ్య మహర్షి తమ శంకర విజయంలో హృద్యంగా వివరించారు. కర్ణుణ్ణి నీటిపాలు చేద్దామని కాదు, బిడ్డతో సహా గంగలో దూకి ఆత్మహత్య చేసుకుందామని కుంతి గంగా తీరానికి చేరింది. విధివశాన ఒక పెట్టె తీరానికి కొట్టుకొచ్చింది. ఆత్మహత్యయు శిశుహత్యయనక గంగపాలు కానున్న ఈ దీనురాలి మీద భువనబంధునకే జాలి పుట్టెనేమో, పెట్టె పంపించి తెరువు చూపెట్టినాడు అనుకుంది కరుణశ్రీ కుంతి విలాపంలో. నీ వరహాల మోము నేనెన్నటికైనా చూతునే, ఏ యమయైనా ఇంత నీకు అన్నము పెట్టి ఆయువు ఈడినప్పటి మాట గదోయి నాయనా అంటూ పొగిలి పొగిలి ఏడ్చింది. ఆయువుంది కర్ణుడికి కాబట్టే బిడ్డను సూతుడు చేరదీశాడు. స్లోవేకియాలో తాజాగా ఇలాంటిదే జరిగింది. వెయ్యి కిలోమీటర్ల దూరాన గల ఉక్రెయిన్ నుంచి రైలులో వచ్చిన పదకొండేళ్ల ఒంటరి బాలుణ్ణి చూసి అక్కడి అధికారులు ఆశ్చర్యపోయారు. భీకర యుద్ధ వాతావరణంలో కుటుంబ సభ్యులు అనారోగ్య స్థితి వల్ల దేశం విడిచి రాలేకపోయారు. పిల్లవాడైనా చల్లగా బతకాలన్న ఆశతో పొరుగు దేశానికి పంపేశారు. వీనిని ఏ తల్లి చేతిలోనైనా పెట్టి మాట దక్కింపు మమ్మ.
నమస్సులమ్మ అన్న కుంతీదేవి మాదిరే స్లోవేకియాలోని బంధువు ఫోన్ నంబర్ పిల్లవాడి చేతి మీద రాసి ఒంటరిగా బండి ఎక్కించారు. అధికారులు చూసి చుట్టాల ఇంటికి చేర్చారు. బిడ్డకు దూరమవుతున్న ఆ సమయంలో తల్లి సంగతి తలుచుకుంటే మాత్రం ఒళ్ళు జలదరిస్తుంది, మనసు కలవర పడుతుంది. అందుకే ఒకసారి ఆలోచించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.